SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi.
Darsi శాసనసభ్యులు స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఘనంగా నివాళులర్పించారు. Darsi పట్టణం ప్రధాన కూడలి గడియార స్తంభం సెంటర్లో శ్రీరాములు అలాగే నందమూరి తారక రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, పలువురు పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారపుశెట్టి శ్రీరాములు గారు ఎమ్మెల్యేగా పలు అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. ఎంతో మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి ఆయన. ఆయనకి మా తాతగారికి మంచి సంబంధాలు ఉన్నాయి. అట్లాగే నారపుశెట్టి పాపారావు గారికి, మా నాన్నగారికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన స్ఫూర్తితోనే తెలుగుదేశం పార్టీ ఎంతో చక్కగా ముందుకు వెళ్తూ ఉంది. మేమందరం ఆయన స్ఫూర్తితోనే ముందుకెళ్తున్నాము. జోహార్ నారపుశెట్టి శ్రీరాములు గారు.
Like, share, subscribe, and get notification.